హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మీలో కొంతమంది అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవించాలి అనుకుంటారు. మరి కొంతమంది ఎవ్వరికీ తెలియకుండా అమ్మాయితో సీక్రెట్గా జీవించాలి అనుకుంటారు. అంటే పెళ్లి చేసుకోకుండా జీవించాలి అనుకుంటారు. పెళ్లి చేసుకోకుండా అమ్మాయితో జీవించడమే లివింగ్ రిలేషన్షిప్ అంటాము. మీకు ఈ రెండు కేటగిరీస్ అమ్మాయిలు కావాలంటే మా దగ్గర చాలా సులభంగా దొరుకుతారు. మా దగ్గర చాలా పెళ్లి సంబంధాలు ఉన్నాయి. మీకు నచ్చిన అమ్మాయిని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు మా ఛానల్కి కొత్త వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీకు పూర్తిగా అడ్రస్ కావాలి అంటే నన్ను అడగండి, నేను ఇస్తాను. ఈరోజు మీరు ఒక హై క్లాస్ పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. ఈమె వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు. ఈమె పేరు రేఖ. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నారు. నలభై వేల రూపాయల శాలరీ ఇంచుమించుగా వస్తుంది. ఇప్పటి వరకు ఈమెకు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం రాలేదు అని చెప్పారు. వేరే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఈమె శరీరంలో లేవు. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తున్నారు. మీరు ఎటువంటి సందేహం పడవలసిన అవసరం లేదు. అలాగే మీ బాడీ కలర్ కూడా చాలా బాగుంది. తెలుపు రంగు స్కిన్తో చాలా బాగున్నారు. ఫైవ్ పాయింట్ ఫోర్ ఇంచెస్ ఎత్తును కలిగి చాలా మంచి స్వభావం కలిగి ఉన్నారు. రేఖ గారికి నాన్నగారు లేరు, చనిపోయారు. ప్రస్తుతం ఈమె అన్నయ్య గారింట్లో ఉంటున్నారు. ఈ మధ్యన రేఖా గారికి రేఖా గారి అన్నయ్య భార్యకు అస్సలు పడడం లేదు. అస్తమానం పెళ్లి కాని చెల్లిని ఎందుకు ఇంట్లో పెట్టుకున్నావు అని అంటుంది. అందువల్లనే ఈమె ఇప్పుడు పెళ్లి చేసుకుని అన్నయ్య ఇంటిని వదిలిపెట్టి బయటకు రావాలి అనుకుంటున్నారు. పెళ్లి చేసుకోవడానికే అబ్బాయి కావాలి అని చెప్పారు. కానీ లివింగ్ రిలేషన్కి అయితే అబ్బాయి వద్దు అని చెప్తున్నారు. పెళ్లి చేసుకోవడానికి ఒక మంచి మనసున్న అబ్బాయి కావాలి, జీవితకాలం జీవించే ఒక మంచి అబ్బాయి కావాలి అని చెప్పారు. ఈమెతో కలిసి తిరగడానికి, అలాగే ప్రతి చిన్న విషయాన్ని ఈమెతో పంచుకుని కష్టసుఖాల్లో పాలు పొందే మంచి భర్త కావాలి అంటున్నారు. చాలామంది అమ్మాయిలు మంచి భర్త దొరకాలని కలలు కంటారు. కొంతమంది కల కలగానే మిగిలిపోతుంది. నేను చెప్పేది ఏంటంటే కల కలే, రియాలిటీ రియాలిటీయే. రేఖా గారు, మీరు కంగారు పడకండి. మీకు తప్పకుండా మీరు కోరుకున్న విధంగానే మంచి అబ్బాయి మా ద్వారా దొరుకుతాడు. ఈమె వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఇంకా ఈమెకు పెళ్లి కాలేదు. క్యాస్ట్ వచ్చి S T caste. Inter caste marriage కూడా ఈమె సిద్ధంగా ఉన్నారు. ఎటువంటి జాతి వారైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. ప్రస్తుతం ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీ కాదు, కోర్ కంపెనీ అని చెప్పారు. ఎటువంటి జాతి వారైనా ఈమెను పెళ్లి చేసుకోవచ్చు. నెలకు ముప్పై ఆరు వేల రూపాయల శాలరీ వస్తుంది. ఎత్తు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్. రేఖా గారు ప్రస్తుతం అన్నయ్య ఇంట్లోనే ఉంటున్నారు. అన్నయ్య భార్య ప్రతిరోజు ఈమెను చాలా ఇబ్బంది పెడుతుంది.
ఏదో విధంగా రేఖ గారిని బయటకు పంపాలని చూస్తుంది. కారణం కూడా మనకు చెప్పారు. ఈమె అన్నయ్య పేరు మీద కొంచెం ఆస్తి ఉంది, అందులో వాటా ఇవ్వవలసి వస్తుందని భయంతో అలా ఇబ్బంది పడుతుంది అని చెప్పారు. కానీ ఈ అమ్మాయికి అన్నయ్య ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు అని చెప్పారు. ఈమెను మీరు ఎవరైనా పెళ్లి చేసుకున్నట్లయితే ఈమెకు పిల్లలు పుడతారు. మద్యం తాగని మంచి భర్త కావాలి అని చెప్పారు. ఈ రోజుల్లో చాలామంది మద్యం తాగి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. బీదవాడైన అబ్బాయి అయినా పర్వాలేదు, పెళ్లి చేసుకుంటాను అని చెప్పారు. ముప్పై ఆరు వేల రూపాయల జీతాన్ని ప్రతి నెల సంపాదిస్తున్నారు. ఇంకా ఒక సంవత్సరంలో ప్రమోషన్ వచ్చి శాలరీ పెరిగే అవకాశం ఉందని చెప్పారు. కొంచెం ఆలోచించి ఈమెను పెళ్లి చేసుకుని మీ ఇంటికి తీసుకెళ్ళండి. మీరు కొంతమంది మాకు చాలా సజెషన్స్ ఇస్తున్నారు, చాలా సంతోషం. ఈమెకు మీరు ఎవరైనా సజెషన్ ఇవ్వాలి అంటే కమెంట్స్లో ఇవ్వండి. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని ఈమెను మీ ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకునేవారు కమెంట్స్లో చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.